Hello friends, నమస్తే. Welcome to Ruchula Harivillu. ఎప్పుడూ రొటీన్గా ఇడ్లీ తిని బోర్ కొడుతుందా? అయితే రాగుల ఇడ్లీ తయారీ విధానం చూడండి. ముందుగా నేను రాగులు ఒక కప్పు వరకు తీసుకున్నాను. వీటిని వేరొక బౌల్లో వేసుకుని డస్ట్ కానీ నలకలు కానీ ఉంటే తీసేయండి. తర్వాత ఇందులో వాటర్ని వేసుకుని రెండు సార్లు చక్కగా వాష్ చేయండి. ఇలా రెండు సార్లు వాటర్ వేసుకుని చక్కగా వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్ని వేసుకుని ఈ రాగులని ఐదు గంటల పాటు నానబెట్టండి. అలాగే వేరొక బౌల్లోకి ఒక కప్పు వరకు మినపప్పును తీసుకోండి. ఈ మినపప్పుని కూడా చక్కగా వాటర్ని వేసుకుని రెండుసార్లు వాష్ చేసుకొని మళ్ళీ వాటర్ తీసేసి ఫ్రెష్ వాటర్ని వేసుకుని ఈ మినపప్పుని మాత్రం రెండు గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. రాగుల్ని ఐదు గంటలు లేదా ఆరు గంటలు నానబెట్టండి. అలాగే మినపప్పుని మాత్రం రెండు గంటలు నానబెట్టండి, సరిపోతుంది. ముందుగా నేను రాగుల్ని నానబెట్టుకున్నాను. మూడు గంటల తర్వాత మినపప్పుని నానబెట్టుకున్నాను. మినపప్పు నానిపోయింది. అలాగే ఐదారు గంటలు రాగులు కూడా చక్కగా నానిపోయాయి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇందులో రాగులు అలాగే మినపప్పుని వేసుకోండి. వాటర్ తీసేసి చక్కగా వేసుకోండి. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ చక్కగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత వేరొక బౌల్ తీసుకొని ఇందులో నాలుగు కప్పుల వరకు ఇడ్లీ రవ్వను వేసుకోండి. మీరు ఏ కప్పుతో కొలుచుకున్నా కూడా ఒక కప్పు రాగులు, ఒక కప్పు మినపప్పు, నాలుగు కప్పుల వరకు రవ్వ వచ్చేలా చూసుకోండి. ఇలా నాలుగు కప్పుల రవ్వను బౌల్లో వేసుకొని వాటర్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా రవ్వని క్లీన్ చేసుకొని ఈ రవ్వని ఈ విధంగా ప్రెస్ చేసుకుని వేరొక బౌల్లోకి వేసుకోండి. ఇలా చేయడం వలన ఇడ్లీలు చక్కగా సాఫ్ట్గా వస్తాయి. అలాగే ఇడ్లీ రవ్వలో ఏదైనా డస్ట్ ఉంటే పోతుంది. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న రాగులు మినపప్పు మిశ్రమాన్ని ఈ ఇడ్లీ రవ్వలో వేసుకొని చక్కగా కలుపుకోండి. ఇందులో ఎక్స్ట్రా వాటర్ని యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇందులో రాగులు మినపప్పులో ఉన్న వాటరే సరిపోతుంది. ఇలా చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఓవర్ నైట్ పులియనివ్వండి. మర్నాడు ఉదయం మూత తీసి చూస్తే ఇడ్లీ పిండి చక్కగా పులిసిపోయింది. ఇక్కడ నేను వంట సోడాను వేయలేదు. వంట సోడా వేయకుండానే చేసుకోండి, చాలా హెల్దీ. ఈ విధంగా ఇలా పిండి కన్సిస్టెన్సీ ఇలా కొంచెం థిక్గా ఉంది. ఇందులో మీ రుచికి సరిపడా కొద్దిగా ఉప్పు వేసుకోండి. అలాగే కొన్ని కొన్ని వాటర్ని వేసుకుంటూ కలుపుకోండి. బ్యాటర్ అనేది ఇలా గడ్డ పెరుగులా వచ్చేలా చూసుకోండి.
ఈ కన్సిస్టెన్సీ వచ్చేలా చక్కగా కలుపుకుంటే ఇడ్లీలు సాఫ్ట్గా వస్తాయి. ఇలా కలుపుకొని పక్కన పెట్టి ఇప్పుడు ఇడ్లీ కుక్కర్ని తీసుకొని ఇందులో రెండు ఫుల్ గ్లాసుల వరకు వాటర్ని వేసుకోండి. తర్వాత ఇడ్లీ ప్లేట్లను తీసుకొని ఇందులో ఒక రెండు మూడు చుక్కల వరకు ఆయిల్ని వేసుకోండి. ఇలా రెండు మూడు చుక్కలు నూనె వేసుకొని చక్కగా స్ప్రెడ్ చేసుకొని ఇడ్లీ బ్యాటర్ని వేసుకోండి. ఎప్పుడూ రొటీన్గా తినే ఇడ్లీలు కాకుండా అప్పుడప్పుడు ఇలా రాగులతో ఇడ్లీలను తయారు చేసుకొని తినండి. ఆరోగ్యానికి చాలా మంచిది. పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. వీటిని పల్లి చట్నీతో కానీ లేదా కొబ్బరి చట్నీతో కానీ సాంబార్తో కానీ తింటే అదిరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా చక్కగా ఇడ్లీ బ్యాటర్ని వేసుకోండి. స్టవ్ పైన ఇడ్లీ కుక్కర్ని పెట్టి వాటర్ హీట్ అయిన తర్వాత ఈ ఇడ్లీ ప్లేట్లను పెట్టి మూత పెట్టి ఆవిరి మీద పది నిమిషాల పాటు ఉడికించుకోండి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చక్కగా రాగుల ఇడ్లీలు రెడీ అయ్యాయి. వీటిని మీకు నచ్చిన చట్నీ లేదా సాంబార్తో తినేయండి. సూపర్గా ఉంటాయి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.